ఈరోజు మనం చూస్తే ఒకటి కసిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది లిక్కర్ కేసు విషయంలో. కాదంబరి జత్వానీ కేసు విషయంలో డీజీ క్యాడర్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేయడం జరిగింది. ఏంటి అరెస్టుల పరంపర కొనసాగుతుంది, ఇది న్యాయసమ్మతమేనా? జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇలాంటి అరెస్టులు చేశారు, ఇప్పుడు కూడా ఇలా అరెస్టులు జరుగుతున్నాయి ఏంటి అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇది కామన్ మ్యాన్లో ఉన్నటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి చర్చ. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఈ అరెస్టుల విషయంలో తొందరపడుతున్నారా అనేటువంటి వాళ్ళు కొంతమంది, లేదు లేదు ఆలోచనాత్మకంగానే జరుగుతున్న ఈ అరెస్టులు అనేటువంటి వాళ్ళు కొంతమంది. ఈ అంశాలను గమనించినప్పుడు ఒక విశ్లేషణాత్మకమైనటువంటి అంశం ఏం కనపడింది అంటే, ప్రజల మధ్య జరుగుతున్నటువంటి చర్చలో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా ఒక పాజిటివ్ ఇండికేషనే రావటం జరిగింది. ఆయన మీద పాజిటివ్ ఇండికేషన్ ఎలా వచ్చింది అని అంటే, ఆయన వచ్చిన వెంటనే కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వీళ్ళందరూ అరెస్ట్ చేశారు, వీళ్ళందరూ కేసులు ఉన్నాయని చెప్పని అరెస్ట్ చేసి ఇది చేయటం జరగలేదు. అలా జరగలేదు, ఆయన అలా చేయలేదు. కాదంబరి జత్వానీ కేసు విషయంలో స్వయంగా ఒక మహిళ వచ్చి నన్ను ఈ రకంగా ముంబై నుంచి లిఫ్ట్ చేసి తీసుకువచ్చి నన్ను నిర్బంధించి నా పైన అఘాయిత్యాలకి, అఘాయిత్యం మీన్స్ అంటే ఒత్తిళ్లకు పాల్పడి ఒత్తిళ్లకు పాల్పడి నన్ను కేసులో అక్రమంగా ఇరికిచ్చి నన్ను రిమాండ్ చేయించి నన్ను జైల్లో పెట్టి నా తల్లిని నా తండ్రిని కూడా ఇబ్బంది పెట్టి రెండు నెలల పాటు నన్ను ఇక్కడి నుంచి విజయవాడ వదిలి వెళ్ళ వెళ్లకుండా చేసి ముంబైలో నేను నేను ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు, జిందాల్ మీద పెట్టినటువంటి కేసులన్నీ సెటిల్ అయ్యేంత వరకు నన్ను ఇక్కడ నిర్బంధించి ఇవన్నీ చేశారు.
దురుసుగా ప్రవర్తించు.
ఇవన్నీ చేసినటువంటి వాటిలో కుక్కల విద్యాసాగరం, అట్లాగే పిఎస్ఆర్ ఆంజనేయులు, వాళ్ళకి సహకరించినటువంటి అధికార యంత్రాంగం అని చెప్పారు. మరి ఈ కేసు ఎప్పటి నుంచి జరుగుతుంది? ఎనిమిది నెలలుగా ఈ కేసు విషయం జరుగుతూనే ఉంది. స్వయంగా కోర్టు కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అడిగింది, ఎందుకు పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ చేయలేదు అని కోర్టు అడిగింది. అయినా కానీ తొందరపడలేదు. పిఎస్ఆర్ ఆంజనేయులు వదిలేశారేంటి, కోర్టు చెప్పినా వదిలేశారేంటి, ఒక నటి వచ్చి ఈ రకంగా మా మీద దాడి చేశారు, ఈ రకంగా పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ చేశారన్నా కూడా అరెస్ట్ చేయలేదని పబ్లిక్ కూడా అడిగేటువంటి పరిస్థితి. చివరికి తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే ఈ అరెస్టులు ఏముండవు, ఇవన్నీ కూడా ఊరక మాటలే అనేటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇవన్నీ ఇన్ని ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఎక్కడా ఏ రోజు తొందరపడలేదు. ఆరు నెలలు ఏడు నెలలు కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైతే ఆ కేసుకు సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ సేకరించి పిఎస్ఆర్ ఆంజనేయులు యొక్క పాత్ర పూర్తి స్థాయిలో సీఎంఓకి పిలిపించి, కాంతిరాణా టాటాని విశాల గున్నిని సీఎంఓకి పిలిపించి సీఎంఓలో కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని మీరు పోయి అరెస్ట్ చేసి తీసుకురండి, నేను చూసుకుంటాను, అప్పుడు నీ ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పి వాళ్ళని ఆ రకంగా లాక్ చేసి ఆ రకంగా వాళ్ళిద్దరిని అధికారులను ఒత్తిడి చేసి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి వ్యవహరించాడనేటువంటి ఆధారాలతో లభ్యమైనటువంటి తరువాత మాత్రమే పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టు ఇప్పుడు జరిగింది. అంటే ఎంత చట్టం ప్రకారంగా ఎంత ఏ విధంగా అయితే ప్రొసీజర్ జరగాలో ఆ విధంగా కూడా ఆలస్యంగా జరిగింది, నెంబర్ వన్. రెండోది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించి లిక్కర్ కేసు కూడా దాదాపు పది నెలల నుంచి ఆ లిక్కర్ కేసు కంటిన్యూగా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నా దీంట్లో అనేక మందిని విచారించినటువంటి కోణం నేపథ్యంలో చివరికి దాంట్లో ఆ లిక్కర్ కేసు స్కామ్లోనే సూత్రధారులు, పాత్రధారులు, దాంట్లో లబ్ధి పొందినటువంటి వాళ్ళు, దాంట్లో దోచుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు వాసుదేవరెడ్డి కావచ్చు, సత్యప్రసాద్ కావచ్చు, లేక విజయసాయిరెడ్డి పాత్రలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా కసిరెడ్డి దీంట్లో కీలక సూత్రధారి, కసిరెడ్డి వెనక ఒక బిగ్ బాస్ ఉన్నాడు అని చెప్పి వీళ్ళందరూ చెప్పి వీళ్ళందరూ విత్ స్టేట్మెంట్స్ తోటి వాళ్ళకి అతనికి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ తోటి అతను ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేశాడనేటువంటి ఒక ఆధారాలు లభ్యమైనటువంటి తరువాత అప్పుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి నోటీసులు ఇవ్వటం, అతను రాకపోతే అతను ఎయిర్పోర్ట్లో దిగి అతను మళ్ళీ ఇంకొక కంట్రీకి పారిపోబోతుంటే అతన్ని అక్కడ పట్టుకొని తీసుకొచ్చి రిమాండ్ చేశారు. అంటే ఒక కేసు విషయంలో ఒక కేసు విషయంలో ఎంతటి చట్టం తన స్థాయిలో తను వెళ్ళి అరెస్ట్ చేయటం వలన ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత రాలేదు. అదే గనక కేసు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఇటు కసిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డి గారిని, ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ గారిని, అట్లాగే మిగిలినటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పడేయటం పెద్ద పని కాదు, చట్టం వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు.
అంతే కదా!
కానీ అలా చేయలే.
హ్మ్.
ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత మాత్రమే ఆయన స్టెప్స్ తీసుకున్నాడు. అందుకనే ఆయనకి ఆ నిదానమైనా కానీ, నిదానంగా వ్యవహరించినా కానీ రిజల్ట్ పబ్లిక్ యాక్సెప్టెన్సీ తోటి మాత్రమే జరిగే విధంగా ఆయన వ్యవహారాన్ని నడపగలిగారు అనిపించింది. ఇది ఒకటి నెంబర్ వన్.